సరస్వతీదేవి ఆవిర్భావం. ఒకరోజు బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తుండగా తన నుదిటి నుండి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అప్పుడు బ్రహ్మ సరస్వతీదేవితో ఈ జగత్తును ఉద్ధరించడానికి నువ్వు మూడు రూపాల్లో ఉండాలని ప్రార్థించాడు. మొదటిది, విద్యలకు అధిష్టాన దేవతవై ఈ సృష్టి చేయటానికి నాకు సహకరించాలి. రెండవది, వాగ్దేవివై ప్రజల నాలుక మీద ఉండి వారికి వాక్శుద్ధి కలిగించాలి. మూడవది, ఒక పుణ్యనదిగా ఉండి ప్రజలను పాప విముక్తులను చేయాలి. ఆ సరస్వతీదేవి సరస్వతి నదిగా భూమి మీద చాలా కాలం ప్రవహించి క్రమంగా తన భౌతిక రూపాన్ని విరమించుకుంది. భౌతికంగా మనకి కనబడకపోయినా బద్రి, ప్రయాగ, తెలంగాణలోని కాళేశ్వరం వంటి చోట్ల అంతర్వాహినిగా ప్రవహిస్తూ ప్రజల పాపాలను, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఈ సరస్వతీదేవి పుష్కరాలు ఆ తల్లి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.